Welcome to spot news. నేను మీ తేజ. గోల్డీ బ్రార్ ఈ పేరు మీరందరూ వినే ఉంటారు, ఎందుకంటే ఇంటర్నేషనల్ గ్యాంగ్స్టర్ ఇతను. ఇతను పుట్టి పెరిగిందంతా పంజాబ్ లోనే, కానీ ప్రజెంట్ ఎక్కడున్నారో ఎవరికీ తెలియదు. కొన్ని రోజులు కెనడాలో, కొన్ని రోజులు అమెరికాలో, మరికొన్ని రోజులు ఖలిస్తానీ ఉగ్రవాదులతో కలిసి పనిచేస్తున్నాడని ఇట్లా ఇతని గురించి రకరకాల వార్తలు వస్తూ ఉంటాయి. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో అమెరికా పోలీసులు జరిపిన కాల్పుల్లో ఇతను మరణించాడని ఒక వార్త కూడా వచ్చింది. దాని తర్వాత బీబీసీకి ఇతను ఒక ఇంటర్వ్యూ ఇచ్చి అందరికీ షాక్ ఇచ్చాడు. అసలు ఈ గోల్డీ బ్రార్ ఎవరు, ఇతని పూర్తి పేరు ఏంటి, ఇతను ఎందుకు ఇంత పెద్ద గ్యాంగ్స్టర్ గా ఎదిగాడు, ఇతనితో పాటు వీళ్ళ తల్లిదండ్రులు కూడా దారుణమైన దోపిడీలు చేస్తా ఉంటారు. బెదిరించి బ్లాక్మెయిల్ చేసి ఆ వచ్చిన డబ్బుతో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. అలాగే ఈ గోల్డీ బ్రార్ కి బిష్నాయ్ గ్యాంగ్ తో కూడా సంబంధాలు ఉన్నాయి. బిష్నాయ్ గ్యాంగ్ లో కూడా ఇతను చాలా కీలకమైన సభ్యుడు. అలాగే పంజాబ్ కు సంబంధించిన పాపులర్ సింగర్ సిద్ధు అతని హత్య కేసులో కూడా ఇతను కీలక సూత్రధారి. అయితే వీళ్ళ తల్లిదండ్రులను ఎందుకు అరెస్ట్ చేశారు, అలాగే పంజాబ్ కు సంబంధించిన సింగర్ ని ఎందుకు హత్య చేశారు అనే దాని గురించి చెప్పే ప్రయత్నం చేస్తా. అయితే గోల్డీ బ్రార్ గ్యాంగ్స్టర్, ఇతని అసలు పేరు సతీందర్ జీత్ సింగ్, ఇతని రియల్ నేమ్ ఇది. గోల్డీ బ్రార్ గా పేరు సంపాదించుకున్నాడు. అలాగే వీళ్ళ ఫాదర్ పేరు శంషేర్ సింగ్, మదర్ పేరు ప్రీత్పాల్ కౌర్. వీళ్ళిద్దరు కూడా దారుణమైన దోపిడీలు చేస్తారంటూ వీరిపైన పంజాబ్ లో కొన్ని పోలీస్ స్టేషన్స్ లో కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. ఇంటర్నేషనల్ కి సంబంధించిన కాల్స్ చేసి, అంటే ఆ నెంబర్స్ తో కాల్స్ చేసి ప్రభుత్వ ఉద్యోగులకి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు డిమాండ్ చేస్తారంట. అయితే ఇలాగే ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన సత్యం సింగ్ అనే ఒక పర్సన్ ని ఇల్లు ఇలాగే బ్లాక్ మెయిల్ చేశారు. అతను ఏం చేస్తాడంటే పోలీసులకి కంప్లైంట్ ఇచ్చాడు. అతని దగ్గర ఉన్న డీటెయిల్స్ వాట్సాప్ లో ఏ అయితే నెంబర్స్ ద్వారా వాళ్ళు కాల్స్ చేశారో పోలీసులకి కంప్లైంట్ ఇచ్చారు. అలాగే మేము కాల్ చేస్తుంది కూడా బాంబ్ బీహార్ గ్యాంగ్ అనే ఒక పేరుతో కాల్ చేశామంటూ కూడా బెదిరించారు. అంటే ఇదొక పేరుగాంచిన గ్యాంగ్, అంటే ఈ గ్యాంగ్ పక్కా వాళ్ళు టార్గెట్ చేస్తే చంపేస్తారు అనేది ఒక పేరైతే ఉంది. ఇదంతా కూడా ఒకప్పుడు, ఇప్పుడు అలా ఏం లేదు. పోలీసులు అక్కడ వీళ్ళకి సంబంధించిన అనుచరుల పైన పూర్తి నిఘాతో ఉన్నారు. దగ్గరగా పన్నెండు వందల పైగా వాళ్ళ అనుచరుల పైన నిఘా ఉంచారు. వాళ్ళ కదలికలు ఏంటో అన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు పంజాబ్ పోలీసులు. అయితే శ్రీ ముక్త్సర్ సాహిబ్ జిల్లా ఉదయ్ కిరణ్ విలేజ్ కి సంబంధించి సత్యం సింగ్ ఇతను అక్కడ ఉంటాడు. ఇతనికి ఈ తల్లిదండ్రులు ఈ రకంగా ఇంటర్నేషనల్ సంబంధించిన నెంబర్స్ తో కాల్ చేసి యాభై లక్షలు డిమాండ్ చేశారు. నువ్వు యాభై లక్షలు ఇస్తావా లేదా నిన్ను చంపేయమంటావా? అయితే సత్యం సింగ్ ఏమాత్రం భయపడలా, పోలీసులకి అతను ఆ ఇన్ఫార్మ్ చేశాడు. అలాగే కొన్ని డీటెయిల్స్ అన్ని కూడా ఇచ్చారు. ఇదంతా కూడా రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. అయితే ఈ కేసు గురించి పూర్తిగా దర్యాప్తు చేస్తున్న ఏఎస్పి అభినయ్ రాణా వారి బృందం అప్పటి నుంచి కూడా వీళ్ళని వెతికే పనిలో ఉన్నారు. అలాగే వీళ్ళ అనుచరుల యొక్క కదలికల పైన కూడా ఒక నిఘా ఉంచారు. అయితే రీసెంట్ గా జనవరి ట్వంటీ సిక్స్ రిపబ్లిక్ డేనా అమృత్సర్ గోల్డెన్ టెంపుల్ దగ్గర, స్వర్ణ దేవాలయం దగ్గర ఒక హోటల్లో వీళ్ళిద్దరు కూడా బస చేసి వెళ్ళారు, హోటల్లో స్టే చేసి వెళ్ళారనే ఒక ఇన్ఫర్మేషన్ సత్యం సింగ్ దగ్గరకు వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ కి పోలీసులకి వెంటనే ఫార్వర్డ్ చేశాడు. దాని తర్వాత పోలీసులు వాళ్ళ బృందంతో అక్కడ మొత్తం కూడా తనిఖీ చేసే ప్రయత్నం చేశారు. వాళ్ళిద్దరు తల్లిదండ్రులు కూడా ఒక హోటల్లో పట్టుకున్నారు. కొన్నేళ్ల పాటు ఆ అక్కడే ఉంటున్నారు ఎవరికి తెలియకుండా. ఏదైతే బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు కొట్టేశారో ఇతరుల దగ్గర, ఆ డబ్బుతో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు ఈ గోల్డీ బ్రార్ అమ్మా నాన్న శంషేర్ సింగ్ అలాగే ప్రీత్పాల్ కౌర్. వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి గోల్డీ బ్రార్ కి ఒక పెద్ద షాక్ ఇచ్చారు. ఎందుకంటే గోల్డీ బ్రార్ గ్యాంగ్ లో వీళ్ళిద్దరు చాలా కీలకం. ఇతను ఎక్కడ ఉన్నా కానీ వీళ్ళ అమ్మా నాన్నని ఇక్కడ పెట్టి ఇతని గ్యాంగ్ ని రన్ చేస్తున్నారు. సో మొత్తానికి పంజాబ్ పోలీసులు ఈ ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ గా పేరు పొందిన ఎవరైతే ఉన్నారో మన కేంద్ర ప్రభుత్వమే ఇతను ఒక పెద్ద ఉగ్రవాది, దేశద్రోహి అంటూ ఇతన్ని ప్రకటించింది. సో వారి యొక్క తల్లిదండ్రుల్ని పట్టుకుని ఆల్రెడీ ఒక మెట్టు ఎక్కారు. ఇతన్ని పట్టుకోవడానికి కొంచెం దూరంలో ఉన్న ఆల్రెడీ ఒక మెట్టు ఎక్కారంటూ కూడా ఆల్రెడీ చాలా మంది మాట్లాడుతా ఉన్నారు. అలాగే రెండు వేల ఇరవై ఒకటి ఆగస్ట్ విక్కీ మిదుక్కేరి అనే పర్సన్ ని చాలా దారుణంగా చంపేశారు. దీన్ని ఎట్లా తీసుకున్నారంటే ఒక పగల అతన్ని చంపేయడం ద్వారా. అలాగే పంజాబ్ సింగర్ సిద్ధు మూసేవాలా హత్య కేసులో ప్రధాన సూత్రధారి ఈ గోల్డీ బ్రార్. అసలు ఈ సింగర్ ని ఎందుకు చంపాలనుకున్నారు? ఈ సిద్ధు మూసేవాలా అనే సింగర్ ని చంపడానికి గల కారణాలు ఏంటి? దీనికి సంబంధించి ఒక బీబీసీకి ఆ ఛానల్ కి ఇతను ఇంటర్వ్యూ కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు అందరూ చాలా షాక్ అయ్యారు. ఎందుకంటే గోల్డీ బ్రార్ అమెరికా పోలీసులు జరిపిన కాల్పుల్లో చనిపోయాడని ఒక వార్త వచ్చింది. ఆ ఆ ఇంటర్వ్యూతో ఒక సెన్సేషనల్ సృష్టించాడని చెప్పుకోవచ్చు, అందరికీ షాక్ ఇచ్చాడు. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్ట్ ఆ టైంలో బిష్నాయ్ గ్యాంగ్ తో ఇతను టచ్ లో ఉండేవాడు. ఎవరు? సిద్ధు, ఈ సింగర్ ఎవరైతే హత్య చేయబడ్డాడో ఆ వ్యక్తి. గుడ్ మార్నింగ్, గుడ్ నైట్ ఈ మెసేజ్ అన్ని కూడా బిష్నాయ్కి పెట్టేవాడు. గోల్డీ బ్రార్ అప్పుడు పక్కనే ఉండేవాడు. సిద్ధు ఏం చేస్తున్నాడు ఏంటి అతని కదలికలన్నీ కూడా ఇతనికి అర్థమయ్యేది. సిద్ధుకు మాత్రం ప్రభుత్వ నాయకులతో, రాజకీయ నాయకులతో వాళ్ళందరితోని కూడా మంచి టచ్ లో ఉన్నాడు. వ్యవస్థల్ని కూడా మేనేజ్ చేయగలిగే అంత పేరు పొందిన వ్యక్తి అంటూ కూడా వీళ్ళు మాట్లాడడం జరిగింది. అయితే మరి ఆ సిద్ధుని చంపడానికి అసలు రీజన్ ఏంటి అని అడిగితే ఆ బీబీసీ ఛానల్ వారు రెండు వేల ఇరవై ఒకటి ఆగస్ట్ ఒక కబడ్డీ పోటీల దగ్గర బిష్నాయ్ గ్యాంగ్ కి సిద్ధు మూసేవాళ్ళకి గొడవ జరిగింది. అంటే బిష్నాయ్ గ్యాంగ్ కి సంబంధించిన వారు ప్రత్యర్థులకి ఈ సిద్ధు మూసేవాలా సపోర్ట్ చేశాడు. సో అక్కడ ఒక పెద్ద గొడవ జరిగింది, కాల్పులు కూడా జరిగాయి, ఒకరినొకరు కొట్టుకోవడం ఇవంటి కూడా జరిగినాయి. దాంతో ఎలా అయినా సరే నిన్ను వదిలిపెట్టమంటూ కూడా బిష్నాయ్ గ్యాంగ్ నుంచి వాళ్ళ అనుచరులు వాళ్ళు వాగ్విదానికి దిగడం, అతన్ని ఆ అంటే లైక్ అతన్ని బెదిరించడం ఇవన్నీ కూడా చేశారు. అతనేం భయపడలే, ఎందుకంటే అతనికి ప్రభుత్వ నాయకుల యొక్క అండ ఉంది, దాంతో అతను ఏం భయపడలా. సో తర్వాత ఈ గొడవలు వద్దు, ఇవన్నీ కూడా వద్దు అని చెప్పేసి బిష్నాయ్ గ్యాంగ్ కి సంబంధించిన సహచరుడు విక్కీ మిదుకూరి మొత్తాన్ని కూడా దీన్ని కూల్ చేసే ప్రయత్నం చేశాడు. దాని తర్వాత అతన్ని చంపేశారు. ఎందుకు చంపేశారు అనే రీజన్ కూడా తెలీదు. ఈ ఎవరైతే ఉన్నారో సిద్ధు మూసేవాలా వాళ్ళ గ్యాంగే కావాలని అతన్ని చంపేశారు, పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అతన్ని పట్టించి చంపేశారు అనే ఒక పుకార్లు, ఆరోపణలు చాలా ఈయన పైన రావటం. తర్వాత ఈ ఈ బిష్నాయ్ గ్యాంగ్ అలాగే ఈ గోల్డీ బ్రార్ గ్యాంగ్ ఎలా అయినా సరే అతని పైన పగ తీర్చుకోవాలి, అతను ఎట్లా అయినా సరే చంపేయాలని చెప్పేసి నిర్ణయించు. దీంతో రెండు వేల దీంతో రెండు వేల ఇరవై రెండు మే పంజాబ్ మాన్సా జిల్లా సిద్ధు ఎస్యువి తన కారులో ప్రయాణిస్తున్నప్పుడు ఒక ప్రాంతంలో దగ్గరగా వీళ్ళ గ్యాంగ్ నుంచి ఒక ఇరవై మంది అతని పైన అటాక్ చేయడం జరిగింది. అతని కారు చుట్టూ వంద బుల్లెట్లు దిగాయి, తన స్పాట్ లోనే చనిపోయాడు. సో అతన్ని చంపడానికి గల కారణం ఇదేనంటూ కూడా అతను బీబీసీ ఇంటర్వ్యూలో ఒక స్పష్టత ఇవ్వడం అయితే జరిగింది. సో గోల్డీ బ్రార్ అంత ఈజీగా దొరకడు, ఎందుకంటే ఈ వ్యక్తికి ఖలిస్తాన్ని సంబంధించి బబ్బర్ ఖల్సా అనే ఒక ఇంటర్నేషనల్ సంస్థతో కూడా ఇతనికి సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే అది ఒక ఉగ్రవాదికి సంబంధించిన సంస్థ, అలాంటి వ్యక్తులతో కూడా ఇతనికి సంబంధాలు ఉన్నాయి. సో వీళ్ళ పని ఏంటంటే ఈ పంజాబ్ లో ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తుల్ని వాళ్ళని బ్లాక్ మెయిల్ చేసి, బిజినెస్ మ్యాన్స్ ని వాళ్ళని బ్లాక్ మెయిల్ చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కొట్టేసి విలాసవంతమైన జీవితాన్ని గడపడమే. సో దాంతో పోలీసులు అయితే మాత్రం పంజాబ్ లో చాలా సీరియస్ గా యాక్షన్ తీసుకుంటారు. ఇటువంటి గ్యాంగ్స్టర్ కి సంబంధించిన గోల్డీ బ్రారా లేదంటే బిష్నోయ్ గ్యాంగ్ వాళ్ళకి సంబంధించిన సహచరులు కానీ అనుచరులు కానీ ఎవరైనా సరే అక్కడికి వచ్చి ఇటువంటి బ్లాక్ మెయిల్ చేయడం, దారుణాలకు పాల్పడించి చాలా సీరియస్ గా యాక్షన్ తీసుకుని ఎన్కౌంటర్స్ కూడా చేస్తున్నారు. సో ఇది రీసెంట్ గా గోల్డీ బ్రార్ గురించి బయటకు వచ్చిన అప్డేట్. వాళ్ళ తల్లిదండ్రులను అయితే అమృత్సర్ లో అరెస్ట్ చేశారు ఏఎస్పీ అభిమన్యు రాణా బృందం. Thank you for watching. Thank you so much.